ఓం నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. శివరాత్రికి శివమెత్తాడు ఇషాన్ కిషన్. భారత జట్టు దెబ్బకు పాకిస్తాను కుదేలైపోయింది. పాకిస్తాను దారుణమైన ఓటమిని మూటగట్టుకుంది. భారత జట్టు ముందు పాకిస్తాన్ జట్టు ఎందుకు పనికిరాని జట్టు అని మరోసారి తేటతెల్లమయ్యింది. క్రికెట్ అయినా, యుద్ధమైనా, ఎకనామిక్స్ అయినా, ట్రేడ్ డీల్స్ అయినా, ఆపరేషన్ సింధూర్ అయినా, ఊరి సర్జికల్ స్ట్రైక్స్ అయినా, బాలాకోట్ దాడులైనా, ఏవైనా సరే మన భారతదేశమే పాకిస్తాన్ కంటే ఎన్నో రెట్లు ముందుంటుంది. మనతో పోటీ పడాలని చూస్తే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే అవుతుంది పాకిస్తాన్ జట్టు పరిస్థితి అని శివరాత్రి రోజు భారత జట్టు మరోసారి పాకిస్తాన్కు నిరూపించి చూపించింది. అన్నట్టు మీకు తెలుసో లేదో, మన దురంధరులు పాకిస్తాన్లో నిన్ననే మరొకరిని కూడా పైకి లేపేశారు. పహల్గామ్ దాడితో లింక్స్ ఉన్నటువంటి వాడిని ఒకడిని వెతికి వాడిని పైకి లేపేశారు మన దురంధరులు. ఇవి ఒక పక్క కొనసాగుతూ ఉంటే డైరెక్ట్ ఊచకోత ఈరోజు ఇషాన్ కిషన్ కోసి పారేశాడు పాకిస్తాన్ జట్టును. అలాగే మన బౌలర్స్ పాకిస్తాన్ టాప్ ఆర్డర్ వెన్ను విరిచి చేతుల్లో పెట్టారు. మరి మ్యాచ్ అనాలిసిస్ ఏంటో చూద్దామా? అన్నట్టు భారత జట్టులో అభిషేక్ శర్మ డక్అవుట్ అవగానే చాలా మందికి అబ్బా ఏమిటిది సరిగ్గా ఆడట్లేదు అన్న ఫీలింగ్ వచ్చింటుంది. కానీ ఈరోజు ఉదయం నేను పెట్టిన వీడియో మీలో ఎవరైనా సరే చూసి ఉంటే అందులో నేను స్పష్టంగా చెప్పాను, అభిషేక్ శర్మ గత మూడు మ్యాచ్ల్లో చూస్తే ఫాములో లేడు, సరిగ్గా ఆడడం లేదు, హెల్త్ బాలేదు, అయినా సరే పాకిస్తాన్ మ్యాచ్ కదా అని చెప్పి రంగంలోకి దింపుతూ ఉన్నారు. ఎందుకంటే సంజు శాంసన్ మీద ఆ మాత్రం కూడా ఆశలు లేవు, ఎప్పుడు ఆడతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, అది పరిస్థితి. సో అభిషేక్ శర్మని దింపారు. కానీ అభిషేక్ శర్మ సరిగ్గా ఆడతాడన్న నమ్మకం అయితే నాకు లేదు అని చెప్పి ఈరోజు ఉదయం వీడియోలో చెప్పాను. మీరు ఈరోజు చూడొచ్చు ఏం జరిగిందో మ్యాచ్లో. అలాగే ఇషాన్ కిషన్ మీద ఫుల్ భరోసా పెట్టాను నేను, ఎందుకంటే పాకిస్తాన్ జట్టు మీద అంతకు ముందు కూడా ఇషాన్ కిషన్ కొట్టిన కొట్టుడు వాళ్ళు మర్చిపోలేరు. ఈరోజు ఇషాన్ కిషన్ పది బౌండరీస్, మూడు సిక్స్లు, వన్ నైన్టీ టూ స్ట్రైక్ రేట్తో నలభై బాల్స్లో డెబ్బై ఏడు రన్స్ కొట్టాడు. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇక ఇషాన్ కిషన్ కు తోడుగా తిలక్ వర్మ ఇరవై నాలుగు బాల్స్లో ఇరవై ఐదు రన్స్ కొట్టాడు. వన్ డౌన్లో వచ్చిన తిలక్ వర్మ వెంటనే వికెట్ పడకుండా కాపాడుతూ వన్ not four strike రేట్తో రెండు బౌండరీస్, ఒక సిక్స్తో దాదాపు అరవై ఎనిమిది నిమిషాలు క్రీజులో ఉన్నాడు. అంటే ఓ పక్క ఇషాన్ కిషన్ కు తోడుగా నిలబడాలి కదా స్ట్రైక్ రొటేట్ చేసుకుంటూ, మరో పక్క ఇషాన్ కిషన్ బాది వదులుతూ ఉన్నాడు. అయితే తిలక్ వర్మ అవుట్ కాగానే ఆ బాధ్యత Suryakumar Yadav తీసుకున్నాడు. చాలా చాలా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్. తిలక్ వర్మ లాగే Suryakumar Yadav కూడా ఆడాడు. మూడు బౌండరీస్, వన్ టెన్ స్ట్రైక్ రేట్తో ట్వంటీ నైన్ బాల్స్లో థర్టీ టూ రన్స్ కొట్టాడు Suryakumar Yadav. సో ఇలా భారత జట్టు స్కోర్ చాలా గౌరవప్రదంగా వెళ్తున్న తరుణంలో ఇషాన్ కిషన్ అవుట్ అయ్యాడు. అయితే హార్దిక్ పాండ్యా ఏమైనా మెరుపులు మెరిపిస్తాడా అనుకుంటే హార్దిక్ పాండ్యా డక్అవుట్ అయ్యాడు, తొందరగా అవుట్ అయిపోయాడు, అది కూడా గోల్డెన్ డక్. అయితే శివం దూబే మళ్ళీ మన జట్టును ఆదుకున్నాడు. సెవెంటీన్ బాల్స్ లో వన్ ఫిఫ్టీ ఎయిట్ స్ట్రైక్ రేట్తో మూడు బౌండరీస్ ఒక సిక్స్, ట్వంటీ సెవెన్ రన్స్ కొట్టాడు శివం దూబే. అలాగే రింకు సింగ్, ఈరోజు నేను ఉదయం వీడియోలో కూడా చెప్పాను, ఎక్కువసేపు ఉండడు రింకు సింగ్, ఉన్నంతసేపు తక్కువ బాల్స్ లో ఎక్కువగా మెరుపులు మెరిపించి వెళ్ళిపోతూ ఉంటాడు అని. Two seventy five strike rate అండి, ఓ ఫోర్ ఒక సిక్స్ కొట్టాడు, not out గా నిలబడ్డాడు. మరోపక్క శివం దూబే యాడ్ చేసిన twenty seven runs, Rinku add చేసినటువంటి లెవెన్ రన్స్ చాలా కీలకంగా మన స్కోర్ వన్ ఫిఫ్టీ దాటి ముందుకు వెళ్ళడానికి, అంటే ఒక గౌరవప్రదమైన స్కోర్ కొట్టాము అన్న ఫీలింగ్ ఇవ్వడానికి అవి ఉపయోగపడ్డాయి. సో ఓవరాల్ గా వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ మన భారత జట్టు కొట్టింది. అయితే మన జట్టును ఆల్అౌట్ చేయలేకపోయింది పాకిస్తాన్ జట్టు. కేవలం ఏడు వికెట్లు మాత్రమే మనం కోల్పోయాం. ఇంకా రింకు సింగ్ ఉండనే ఉన్నాడు. అయితే అక్షర్ పటేల్ ఈరోజు గోల్డెన్ డక్ అయ్యాడు. That's okay. ఇంకప్పటికే బాల్స్ కూడా లేవు, పెద్దగా చర్చించడానికి ఏం లేదు అక్షర్ పటేల్ బ్యాటింగ్ గురించి. బట్ ఓవరాల్ గా అండి బ్యాటింగ్ లో ఈరోజు టీమ్ ఎఫర్ట్ అనేది మనకు కనిపించింది. అఫ్ కోర్స్ ఈరోజు హీరో ఇషాన్ కిషన్, అందులో డౌట్ లేదు. హాఫ్ సెంచరీ కొట్టాడు. సెవెంటీ సెవెన్ రన్స్ కొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే చాలా చాలా ఒత్తిడి ఉంటుంది భారత్ పాకిస్తాన్ మ్యాచ్. అందులో నువ్వు ఒక ఓపెనర్ డక్అవుట్ అయ్యేసరికి మరింత ఒత్తిడి పెరుగుతుంది. ఆ ఒత్తిడిలో నిలబడి నిలదొక్కుని ఇషాన్ కిషన్ ఆడాడు. అలాగే మిడిల్ ఆర్డర్ నుంచి టాప్ ఆర్డర్ కు ప్రమోట్ అయిన తిలక్ వర్మ చాలా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడడం మన తెలుగువాడు. అలాగే మిడిల్ ఆర్డర్ లో వచ్చిన Suryakumar Yadav, శివం దూబే వీళ్ళిద్దరూ బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడడం, ఇవన్నీ కూడా అండి మన జట్టుకు చాలా బాగా కలిసి వచ్చాయి బ్యాటింగ్ విషయంలో. ఇక బౌలింగ్ విషయానికి వస్తే నిజానికి మన బౌలింగ్ కంటే ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఒక పాయింట్ ఉంది. ఈరోజు వరుసగా వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ వికెట్లు పోయినప్పటికీ మిడిల్ ఆర్డర్లో ఉన్న ఉస్మాన్ ఖాన్, షాదాబ్ ఖాన్ వీళ్ళిద్దరూ కాసేపు కంగారు పెట్టే ప్రయత్నం చేశారు. ఇద్దరు వికెట్ ఆపుతూ దాదాపు అరగంట పాటు భారత జట్టును కంగారు పెడదామని చెప్పి ప్రయత్నం చేశారు. కానీ మీకు అంత సీన్ లేదురా బాబు అని చెప్పి మన భారత జట్టు తేల్చేసింది. నిజానికండి వాళ్ళ టాప్ ఆర్డర్ ఈరోజు సైకిల్ స్టాండ్ను తలపించింది. మామూలుగా సినిమా థియేటర్స్ ఎదురుగా ఒకప్పుడు సైకిల్స్ ఉండేవి. ఒక్క సైకిల్ని ఫస్ట్లో ఉన్న సైకిల్ని పెడేయమంతంతే దబ్ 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 అన్ని సైకిల్స్ పడిపోతాయి. శివ సినిమాలో కూడా మీరు చూడొచ్చు. సో సైకిల్ స్టాండ్ అని తలపించింది. వాళ్ళ ఓపెనర్స్ మీద వాళ్ళకి చాలా నమ్మకం. ఫరాన్ అలాగే సయీమ్ అయ్యూబ్. ఫరాన్ కంటిన్యూస్ గా అండి ప్రతి మ్యాచ్ లో కూడా కాన్సిక్యూటివ్ గా స్కోర్స్ చేస్తూ వస్తున్నాడు. చాలా చాలా నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని వాళ్ళ ఓపెనర్ ఫరాన్ వమ్ము చేశాడు. నిజానికి అతను వమ్ము చేశాడు అనడం కంటే మన భారత బౌలర్స్ ఒక పక్క హార్దిక్ పాండ్యా, మరో పక్క Bumrah ఇద్దరూ కలిసి వాళ్ళ టాప్ ఆర్డర్ వెన్ను విరిచేశారు. పాండ్యా వేసిన బౌలింగ్ లో రింకు సింగ్ కి క్యాచ్ ఇచ్చి వాళ్ళ ఓపెనర్ ఫరాన్ డక్అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ఒక సిక్స్ బాగానే బాదాడు, నిలదొక్కుంటాడేమో అని పాకిస్తాన్ వాళ్ళు బహుశా అనుకుని ఉంటారు. వాళ్ళ మరో ఓపెనర్ సయీం అయ్యూబ్ Bumrah వేసిన బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూ అయి వెనుదిరిగాడు. సో వాళ్ళ ఇద్దరు ఓపెనర్స్ ఒకరు డక్అవుట్, ఒకరు సింగిల్ డిజిట్కి అవుట్ అయ్యేసరికి ఇక ప్రెజర్ బిల్డ్ అవడం మొదలైంది. అయితే వాళ్ళ పాకిస్తాన్ జట్టులో అద్భుతంగా ఆడే వాళ్ళ కెప్టెన్ సల్మాన్ ఆఘా, అతన్ని కూడా Bumrah చాలా సులభంగా అవుట్ చేసేసరికి వాళ్ళ టాప్ ఆర్డర్ మొత్తం కుప్పకూలేసరికి వాళ్ళ నెత్తి మీద పెద్ద బరువు పెట్టినట్టు అయింది. అలాగే వాళ్ళ ఎక్స్పీరియన్స్డ్ బ్యాట్స్మెన్ అయిన Babar Azam, అతని మీద పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆగా చాలా నమ్మకం పెట్టుకున్నాడు. నిన్న సాయంత్రం కూడా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో Babar Azam మాకు చాలా బాగా ఆడి పెడతాడు అని చెప్పి మాట్లాడాడు. కానీ Babar Azam ఎప్పట్లాగే టిక్కుం టిక్కుం బ్యాటింగ్ పెట్టాడు. ఓ ఫోరు లేదు, ఓ సిక్స్ లేదు, గడిద గుడ్డు లేదు, ఏమీ లేదు. అసలు హండ్రెడ్ స్ట్రైక్ రేట్ కూడా లేదు. సెవెన్ బాల్స్ ఆడి ఫైవ్ రన్స్ కొట్టి బోల్డ్ అయ్యాడు. అది కూడా అక్షర్ పటేల్ బౌలింగ్లో బోల్డ్ అయ్యాడు Babar Azam. ఇట్లా వాళ్ళ మొట్టమొదటి నాలుగు బ్యాట్స్మెన్ నలుగురు బ్యాట్స్మెన్ సింగిల్ డిజిట్ కు పేకమేడలాగా కుప్పకూలిపోయి చాప చుట్టేసేసరికి మిడిల్ ఆర్డర్ మీద విపరీతమైన ప్రెషర్ పడింది. మిడిల్ ఆర్డర్ ఎంతకని చెప్పి చేస్ చేస్తుందండి? అది కూడా టీ ట్వంటీలో one seventy five runs chase చేయడం అంటే హై ప్రెషర్ మ్యాచ్లో చేజింగ్లో చాలా చాలా కష్టం. అక్కడికి వాళ్ళ కీపర్ ఉస్మాన్ ఖాన్, షాదాబ్ ఖాన్ ఇద్దరు ఆడే ప్రయత్నం చేశారు. కానీ మన తెలుగువాడు తిలక్ వర్మ వాళ్లను ఎక్కువసేపు కొనసాగనివ్వకుండా వాళ్ళ పార్ట్నర్షిప్ ను బ్రేక్ చేశాడు. షాదాబ్ ఖాన్ పద్నాలుగు రన్స్ మాత్రమే కొట్టి తిలక్ వర్మ బౌలింగ్లో శివం దుబేకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వెంటనే ఉస్మాన్ ఖాన్ అక్షర్ పటేల్ బౌలింగ్లో ఇషాన్ కిషన్ స్టంప్ అవుట్ ద్వారా అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. ఖేల్ ఖతం. ఇక అక్కడితో పాకిస్తాన్ ఓటమి ఖరారు అయిపోయింది. సరే, తర్వాత వచ్చినటువంటి వాళ్ళ బౌలర్స్ మహమ్మద్ నవాజ్ అలాగే ఫహీమ్ అష్రాఫ్ కాసేపు ఏదో ఆడే ప్రయత్నం చేశారు. కానీ కుల్దీప్ యాదవ్ అలాగే వరుణ్ వీళ్ళిద్దరి ధాటికి ఎక్కువసేపు నిలబడలేకపోయారు. నిజానికి ఈరోజు మన తిలక్ వర్మకు మరో వికెట్ దక్కేది. తనే క్యాచ్ పట్టే ప్రయత్నం చేశాడు. సరే, ప్రయత్నం చేశాడు, బట్ నిజానికి ఆ టైంలో ఇక క్యాలిక్యులేట్ చేయడం కూడా కష్టం. ఎందుకంటే వెనకనే Suryakumar Yadav వస్తూనే ఉన్నాడు. బట్ సూర్యకుమార్ యాదవ్కు వదిలేయాలా, తనే క్యాచ్ పట్టాలా అనేటువంటి డిసిషన్ సెకండ్స్లో తీసుకోవాలి. నిజానికి Suryakumar Yadav అయితే వేగంగా ముందుకు పరిగెత్తి వచ్చేవాడు. తిలక్ వర్మ ఏమైందంటే తను బౌలింగ్ వేసి మళ్ళీ వెనక్కి పరిగెత్తుకొని వచ్చి ఆ క్యాచ్ పట్టాలి అని అంటే టఫ్ అది. అలా క్యాచ్ మిస్ చేశాడు. దానివల్ల పెద్ద సమస్య ఏం రాలేదు. కానీ ఏం లేదు, మనోడికి అదే మన తెలుగువాడికి రెండో వికెట్ కూడా దక్కేది అంతే. ఎనీవే, వరుణ్ చక్రవర్తి టెయిల్ క్లీన్ చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. అలాగే చిట్ట చివరి వికెట్ ఉస్మాన్ తారిక్ వికెట్ని పాండ్యా తీయడంతో వాళ్ళ ఇన్నింగ్స్ ముగిసింది. అయితే వాళ్ళ మరో బౌలర్ షాహిన్ షా ఆఫ్రిది ఓ సిక్స్ రెండు బౌండరీలు బాది ట్వంటీ త్రీ రన్స్ కొట్టాడు. సరే, అక్కడ లోయర్ ఆర్డర్లో వచ్చి ఎన్ని రన్స్ కొట్టినా లాభం లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఆశ్చర్యకరంగా మన టాప్ బౌలర్స్ అందరికీ అంటే దాదాపు నలుగురు బౌలర్స్ కి రెండు రెండు వికెట్లు దక్కాయి. హార్దిక్ పాండ్యా, Bumrah, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి ఈ నలుగురికి టూ టూ వికెట్స్ దక్కాయి. కుల్దీప్ యాదవ్, తిలక్ వర్మ చెరో వికెట్ తీశారు. రింకు కూడా ఒక ఓవర్ వేశాడు ఓ పార్ట్ టైం బౌలర్ లాగా. అతనికి వికెట్లు ఏమీ దక్కలేదు. వికెట్లు దక్కాలని కూడా ఎవరు కోరుకోరు రింకుకి, ఎందుకంటే పార్ట్ టైం బౌలర్ లాగా వేస్తుంటాడు. జస్ట్ ఆ బ్యాటర్స్ యొక్క మైండ్ సెట్ మార్చడానికి అట్లా ఒకరిని దింపుతూ ఉంటారు అంతే. బట్ మిగతా అందరు బౌలర్స్ కి కనీసం ఒక వికెట్ అయినా దక్కింది. నలుగురు బౌలర్స్ కి రెండు రెండు వికెట్లు దక్కాయి. ఈరోజు మన మొత్తం బౌలింగ్ లో highly disciplined bowling Hardik Pandya మూడు ఓవర్స్ లో ఫైవ్ పాయింట్ త్రీ ఎకానమీ మాత్రమే ఇచ్చాడు. ఒక మేడిన్ కూడా వేసాడు. మూడు ఓవర్స్ లో ఒక మేడిన్ వేయడం అంటే అది కూడా రెండు వికెట్స్ తీసి, అది సామాన్యమైన విషయం కాదు. అలాగే వరుణ్ చక్రవర్తి బౌలింగ్ కూడా అండి చాలా చాలా ఇంప్రెసివ్ గా ఉంది. త్రీ ఓవర్స్ వేసాడు, సెవెంటీన్ రన్స్ మాత్రమే ఇచ్చాడు, టూ వికెట్స్ తీశాడు, five point six six economy. ఒక వైడ్ వేయలేదు, ఒక నోబు వేయలేదు, చాలా చాలా డిసిప్లైన్డ్ బౌలింగ్. అలాగే మన తిలక్ వర్మ కూడా అండి టూ ఓవర్స్ వేసి కేవలం లెవెన్ రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశాడు. ఒక వైడ్ లేదు, ఒక నోబు లేదు, ఒక ఎక్స్ట్రా లేదు. ఫైవ్ డాట్ బాల్స్ వేయగలిగాడు మన తిలక్ వర్మ. అది మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అయితే ఓవరాల్ గా ఈరోజు హీరో మాత్రం Ishan Kishan seventy seven runs కొట్టి హాఫ్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. అలాగే Suryakumar Yadav, తిలక్ వర్మ, శివం దూబే కొట్టినటువంటి ఆ thirty two runs, twenty five runs, twenty seven runs చాలా చాలా కీలకమైన పరుగులు. ఇక రింకు కొట్టినటువంటి ఆ పదకొండు పరుగులు కూడా పాకిస్తాన్ ఒత్తిడిని పెంచడానికి ఓవరాల్ గా ఉపయోగపడింది చేజింగ్ లో. ఎందుకంటే వాళ్ళ రిక్వైర్డ్ రన్ రేటు పెరిగిపోవడానికి మన బ్యాటర్స్ యాడ్ చేసినటువంటి ప్రతి డబుల్ డిజిట్ స్కోర్ చాలా ఉపయోగపడింది. ఈరోజు అభిషేక్ శర్మ, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ ముగ్గురు డక్అవుట్లు అవడము మరో పక్క క్వశ్చన్స్ రేస్ చేస్తోంది. ఎందుకంటే తర్వాతి మ్యాచ్ లో వీళ్ళు ఫామ్ లోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అక్షర్ పటేల్ విషయంలో పెద్దగా డౌట్స్ ఏం లేవు, కానీ అభిషేక్ శర్మ ఫామ్ లోకి వచ్చి తీరాలి. ఎందుకంటే ఓపెనర్, మనకు చాలా చాలా ఆశలు ఉన్నాయి అభిషేక్ శర్మ మీద. ఇక పాకిస్తాన్ బౌలర్స్ లో సయ్యం అయ్యూబ్ మూడు వికెట్లు, సల్మాన్ ఆఘా, ఉస్మాన్ తారిక్, షహీన్ ఆఫ్రీది వాళ్ళకు ఒక్కొక్క వికెట్ దక్కాయి. సో శివరాత్రి రోజు శివాలెత్తి ఆడింది మన భారత జట్టు, అదరగొట్టింది, చీల్చి చెండాడి ఉతికి ఆరేసింది. దెబ్బకు పాకిస్తాన్ వాళ్ళు బిచాణా ఎత్తేసిన పరిస్థితి. భారత జట్టు ముందు నిలదొక్కునేంతటి శక్తి సామర్థ్యాలు పాకిస్తాన్ జట్టుకు లేవు, పాకిస్తాన్ దేశానికి లేవు అని మరోసారి శివరాత్రి రోజు మన భారత జట్టు తేల్చి చెప్పింది, నిరూపించి చూపించింది. అది విషయం. ధన్యవాదాలు.